కేంద్ర ప్రభుత్వం ఇప్పుడున్నటువంటి బీజేపీ నేతృత్వంలో నడుస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం హోంశాఖ మంత్రి అమిత్ షా గారు 2026 మార్చి 31 నాటికి ఈ దేశంలో నక్సలిజం లేకుండా చేస్తానని చెప్పని ఆయన ప్రతినబూని మొన్న నిజామాబాద్ వచ్చాడు పసుపు బోర్డు ప్రారంభోత్సవానికి. అక్కడ కూడా మరొకసారి దాన్ని ప్రకటన చేశాడు. ఇప్పుడు మనం ఇక్కడ వరంగల్ ఆ సరిహద్దులోని కర్రెగుట్టల దగ్గర ఏ పద్ధతుల్లో పోలీసులతోని మొత్తం దాన్ని వేల మంది పోలీసుల్ని దింపి హత్యలు చేస్తూ ఉన్నారు అమాయక గిరిజనులను. అదేవిధంగా ఈ రోజుని మరొకసారి దాదాపు 50,000 మంది పోలీసులతోని ఏదో గణపతి ఉన్నాడని, హిడ్మా ఉన్నాడనేటటువంటి దాంతోని ఒక ఆపరేషన్ చేస్తూ ఉన్నారు. మనకు తెలుసు నంబాల కేశవరావు, లేకపోతే ఇక్కడికి చెందినటువంటి అరుణ, గాజర్ల రవి వీళ్ళందరినీ కూడా ఎన్కౌంటర్లోని హత్యలు చేశారు. ఆఖరికి ప్రభుత్వం ఈరోజు ఎలాగుందనంటే ఎంత భీకరంగా ప్రకటనలు చేసినటువంటి హోంమంత్రి గారు మృతి చెందినటువంటి వారి యొక్క మృతదేహాలను కూడా చూసి భయపడేటటువంటి పరిస్థితి ప్రపంచం చూసింది.
ఒకసారి లైన్లో
ఇదేదో మనం కాదు, నంబాల కేశవరావుతో పాటు సజ్జా నాగేశ్వరరావు, లలిత ఇతరులను ఎన్కౌంటర్ చేసిన తర్వాత వాళ్ళ మృతదేహాలు ఇవ్వడానికి నిరాకరించి పాపం బంధువులు అటు పోలీస్ స్టేషన్ నుంచి ఆసుపత్రికి, ఆసుపత్రి నుంచి పోలీస్ స్టేషన్కి తిరుగుతున్నటువంటి నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ హైకోర్టులోని కేసు వేస్తే అక్కడ ఉన్నటువంటి
ఉన్నారు.
వాళ్ళ అడ్వకేట్ జనరల్ మేము మాకేమో అభ్యంతరం లేదంటే వాళ్ళ మృతదేహాలు బంధువులు వస్తే అప్పగించడానికి అని చెప్పినటువంటి వాళ్ళు బంధువులు ఎవరూ లేరు, ఇది అన్క్లైమ్డ్ బాడీస్గా డిక్లేర్ చేసి పోలీసులే అంత్యక్రియలు జరిపేశారు. ఆఖరికి నంబాల కేశవరావు యొక్క పెద్ద కర్మ చేసుకోవడానికి వాళ్ళు సాంప్రదాయబద్ధంగా, ఆయనకి లేకపోవచ్చు, ఆ కుటుంబానికి తల్లి ఇతర అన్నదమ్ములు ఉండి సాంప్రదాయబద్ధంగా పెద్ద కర్మ చేస్తామని చెప్పని, ఈరోజు మీరు సనాతన ధర్మం అని చెప్పని ఆ ధర్మ పరిరక్షణ కోసం పెద్దగా ఉపన్యాసాలు ఇస్తున్నటువంటి ప్రభుత్వం మరి ఆ ధర్మం ప్రకారం వాళ్ళు అంత్యక్రియలు జరుపుకుంటాం, పెద్ద కర్మ చేసుకుంటాం అని అంటే దాన్ని నిరాకరించినటువంటి వాళ్ళు ఈరోజు వాళ్ళు చెప్తున్నటువంటి దానికి ఆచరణలో వాళ్ళు చేస్తున్న దానికి ఎక్కడా పొంతన లేదన్నది స్పష్టం అవుతా ఉంది. ఇప్పుడు వీళ్ళిద్దరినీ వేటాడడానికి 50,000 మంది పోలీసుల్ని దింపి ఆ ప్రాంతం అంతా చుట్టుముట్టి వాళ్ళని మీరు లొంగిపోండి, లేకపోతే మిమ్మల్ని చంపేస్తాం, మీరు దొరికినా కూడా మా వేటలో మీరు దొరికినా కూడా మిమ్మల్ని చట్టబద్ధంగా అరెస్టు చూపించి న్యాయస్థానం ముందు పెడతామని చెప్పనే మాట రావట్లా, మేము వేటాడుతాం అనేటటువంటి పద్ధతుల్లో అన్నట్టు ఒక ఆటవిక ప్రభుత్వం లేకపోతే ఆటవిక మనస్తత్వంతో ఏ అయితే ప్రకటనలు చేస్తారో ఆ పద్ధతుల్లో ఈరోజు ఐజీ ప్రకటన చేయడం అనంటే పోలీసులకి అంత విచ్చలవిడి స్వేచ్ఛ, రాజ్యాంగాన్ని పక్కన పెట్టి వాళ్ళకి అంత స్వేచ్ఛనిచ్చి నిర్మూలిద్దామని చెప్పని మీరు ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు గణపతిను లేకపోతే హిడ్మాను మీరు వేటాడి చంపొచ్చు, కానీ మీ పాలన వలన నిజంగా ఈ దేశంలో అణగారిన ప్రజలకి ఏమైనా మేలు జరుగుతుందా లేదా అన్నది మీరు ఆలోచన చేసుకోలేదు. ఎందుకు ఈ భావజాలం వచ్చింది, ఎందుకు వాళ్ళు వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నారు? ఇదేదో శాంతి భద్రతల సమస్యగా కాదు. అనేక మంది నిపుణులు చెప్తున్నారు, పోలీస్ అధికారులే దీని మీద పెద్ద ఎత్తున వాళ్ళు ఎందుకు ఈ రకమైనటువంటి సమస్య, నక్సల్ సమస్య వచ్చింది, దీన్ని నిలువరించాలంటే ఏమి చేయాలనేది వాళ్ళు పరిశోధన చేసి పుస్తకాలు కూడా రాశారు. మరి వాటిని పరిగణలోకి తీసుకొని దీన్ని ఒక రాజకీయ, ఆర్థిక, సామాజిక సమస్యగా గుర్తించి ఆ సమస్యల పరిష్కారానికి ప్రభుత్వాలు పూనుకోకుండా ఉన్నంత కాలం ఏదో ఒక రూపంలో ఈ రకమైనటువంటి పోరాటాలు ఈ దేశంలో కొనసాగేటటువంటి పరిస్థితి ఉందని చెప్పని చరిత్ర నిరూపించింది. ఈ రోజుని వాటన్నిటితో పని లేదు, మేము మార్చి 31, 2026 నాటికి నిర్మూలించేస్తాము, ఇంకా అక్కడి నుంచి స్వేచ్ఛగా ఉంటామంటే ఏంటి స్వేచ్ఛని? అంబాల కేశవరావుని హత్య చేసిన తర్వాత ఈరోజు ఛత్తీస్గఢ్లోని వేల ఎకరాల భూమిని అదానికి కట్టబెట్టారు. వాళ్ళు ఈ రోజుని అడవుల్ని వాళ్ళేమీ అదాని పెంచలేదు, ఇప్పుడున్న నరేంద్ర మోడీ, అమిత్ షా వీళ్ళెవరో పెంచింది కాదు, ప్రకృతి సిద్ధంగా ఏర్పడి ఈరోజు భారతదేశానికి అమెజాన్ అడవులు ప్రపంచానికి లంగ్స్ అని చెప్పని చెప్తారు. భారతదేశానికి లంగ్స్గా ఉన్నటువంటి ఈ అంబుజ్మడ్ ప్రాంతం ఏదైతే ఉందో అక్కడ ఉన్నటువంటి అడవులు మరి ప్రాణవాయువును అందజేస్తూ ఉంటే వాటిని అన్నింటినీ కూడా విధ్వంసం చేస్తున్నటువంటి పరిస్థితి మన కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. వీళ్ళని నిర్మూలించడం అనేటటువంటి పేరుతోని అక్కడ ఉన్నటువంటి సంపద అంతా ఆదివాసీలను భయభ్రాంతులకు గురి చేసి ఆ సంపద అంతా కూడా అదానీలకి కట్టబెట్టాలనేటటువంటి లక్ష్యంతోనే అడుగులు ముందుకేస్తా ఉన్నారు. ఏదో ఒక పద్ధతుల్లో ఈరోజు ప్రజల జీవనానికి, వాళ్ళ మనుగడకి ఒక గిరిజనులు ఎవరైతే సాంప్రదాయబద్ధంగా తరాల నుంచి అక్కడ జీవిస్తున్నటువంటి వాళ్ళు వాళ్ళ సాంప్రదాయానికి విరుద్ధంగా వాళ్ళని అడవుల నుంచి దూరం చేసేటటువంటి పద్ధతుల్లో, వాళ్ళ సంస్కృతిని ధ్వంసం చేసేటటువంటి పద్ధతుల్లోనే ఈరోజు ఈ ఆపరేషన్ కగార్ అన్నది నడుస్తూ ఉంది. అందుకని మేము డిమాండ్ చేస్తుంది, మీరు తక్షణమే ఏదైతే ఇప్పుడు అక్కడ 50,000 మంది పోలీసులు పెట్టి మోహరించి అక్కడ మీరు వేట కొనసాగిస్తా ఉన్నారు, ఇటువంటి వేటలన్నింటినీ తక్షణమే నిలుపుదల చేయాలి. మీరు వాళ్ళు ఏ అంశాలనైతే ముందుకు తీసుకొచ్చి పోరాటం చేస్తా ఉన్నారో వాటి మీద వాటి పరిష్కారానికి తగిన చొరవ చూపించడం ద్వారా మాత్రమే అది సాధ్యమవుతుంది తప్ప ఇలాగ వ్యక్తులు నిర్మూలించడం అన్నది ఇది ఒక విధంగా రాజ్యాంగ వ్యతిరేకమైనటువంటి చర్యలకు చేపడుతున్నటువంటి నేపథ్యంలో వామపక్షాలుగా, పౌర ప్రజా సంఘాలుగా మేము తక్షణమే ఏదైతే అక్కడ ఆపరేషన్ నడుస్తూ ఉందో అక్కడ పోలీసులందరినీ వెనక్కి పిలవాలని చెప్పని డిమాండ్ చేస్తా ఉన్నాం.
దేశ గృహ మంత్రి నేను ఒక కాలం గడువు నిర్ణయించి మావోయిస్టులను అంటే ఆదివాసులను అంతం చేస్తానని ప్రకటించి మరీ ఒక మారణకాండను మొదలుపెట్టారు. ఆదివాసులకి తమ భూమి భుక్తి, తమ అడవిని, నీటిని కాపాడుకోవడానికి ఈనాడు కాదు, వాళ్ళు ఎన్నేళ్లగానో వాళ్ళు పోరాటాలు చేస్తున్నారు. ఆ పోరాటాలకు అండదండగా నాయకత్వం వహిస్తూ మావోయిస్టు పార్టీ అక్కడ ఖనిజ సంపదని, సహజ సంపదని విదేశీ సామ్రాజ్యవాద కంపెనీలకి దారాదత్తం చేయకుండా ఉండడానికి అడ్డుపడుతోందనే కారణంతో వాళ్ళందరినీ అంతం చేయాలనే పేరుతో ఇప్పుడు చాలా దారుణకాండ జరుగుతోంది. ఎన్నో పోలీస్ క్యాంపులు ఉన్నాయి. అనేక మంది ఆదివాసులను జైళ్ళలో పెట్టారు. వేళ్ల తరబడి జైళ్ళలో పెట్టి వదిలేస్తున్నారు. మనకి ఊర్లు పేర్లు తెలియకుండా వాళ్ళు ఆదివాసులు తమ దైనందిన జీవితం గడపడానికి కూడా ఏదో కట్టెల కోసమో, లేకపోతే మహువ పూల కోసమో, లేకపోతే వాళ్ళ రోజువారీ అవసరాల కోసమో వాళ్ళు అడవిలోకి వెళ్ళడానికి కూడా వీలు లేకుండా చేస్తున్నారు. మహిళల మీద విపరీతంగా అత్యాచారాలు చేస్తున్నారు, దారుణాలు చేస్తున్నారు. ఇవన్నీ కాకుండా మొన్న కర్రెగుట్టల్లో 10 రోజుల పాటు కేంద్ర సిఆర్పిఎఫ్ బలగాల్ని తీసుకొచ్చి మోహరించి అనేక దారుణకాండ జరిపిన తర్వాత ఇప్పుడు మొన్నటి నుంచి నేషనల్ పార్క్ దగ్గర ఒక 50,000 దాకా సైన్యాన్ని మోహరించి మీరు అక్కడ గణపతి ఉన్నారని లేదా హిడ్మా ఉన్నారని చెప్పి మీరు లొంగిపోండి, లేకపోతే మేము చంపేస్తాము. లొంగిపోయే అవకాశం ఎక్కడుంది అసలు? లొంగిపోవడం కాదు కదా, వాళ్ళు కనపడిన వాళ్ళని చంపేస్తూ ఒక మావోయిస్టు కనపడ్డారని వాళ్ళతో పాటు 10 మంది ఆదివాసులను కూడా హత్య చేస్తూ దారుణ మారణకాండ జరుపుతున్నారు. ప్రస్తుతం తక్షణం ఆ మోహరించిన సైన్యాన్ని వెనక్కి తీసుకురావాలని, ఈ ఆ కాండని, మారణకాండని ఆపాలని మేము పౌర హక్కులు, పౌర వేదిక సంఘాల తరఫున మేము విజ్ఞప్తి చేస్తాం.
మూర్తి గారు, ఇప్పుడు మావోయిస్టులు అంటున్నారు, పార్టీ అంటున్నారు, వాళ్ళు ఏం పార్టీ పెట్టారా?
ఎవరు?
చాలాసార్లు ఇప్పుడు మేడం గారు కూడా అన్నారు మావోయిస్టు పార్టీ అని.
అవునండి, పార్టీనే కదా.
అవును, వాళ్ళ పార్టీ, అది పార్టీ.
రాజకీయ పార్టీయా? మీ సిపిఐ కూడా అన్నారు, మీ
సిపిఐఎంఎల్ మావోయిస్ట్ పార్టీ దాని పేరే.
పార్టీయా?
CPIML Maoist party.
CPI కాదు, CPI Maoist, MLA కదా, MLA
CPI Maoist
పోటీ చేస్తారు.
వాళ్ళు పోటీ చేయరు. ఇప్పుడు పార్టీలు అన్నీ పోటీ చేస్తాయని అనుకోవడం కూడా తప్పది. రాజకీయ పార్టీలు మన దీని దగ్గర రిజిస్టర్ అయినటువంటి కొన్ని వేల పార్టీలు ఉన్నాయి, అవన్నీ పోటీ చేస్తున్నాయా? లేవు. సిపిఐ మావోయిస్ట్ అని చెప్పని వాళ్ళు పార్టీ పెట్టుకున్నారు. ఆ పార్టీ వాళ్ళ లక్ష్యం పెట్టుకున్నారు. ఆ లక్ష్యం ప్రకారం ఏంటి? సాయుధ పోరాటం ద్వారా మేము రాజ్యాధికారానికి రావాలని చెప్పని వాళ్ళు భావించారు. సాధ్యమవుతుందా అవదా అన్నది చరిత్ర నిరూపిస్తుంది.
పార్లమెంటరీ పందా కాదు అని అనుకున్నారు వాళ్ళు.
పబ్లిక్లో పోటీ చేయరు.
చెయ్యరు. పబ్లిక్ లో కూడా.